మునగాకు పొడి రెడీ. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nellore Lakshmiని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నేను 360 అనారోగ్యాలకి చెక్ పెట్టే మునగాకు అంట ఫ్రెండ్స్. మీకు అందరికి తెలిసే ఉంటుంది మునగాకు గురించి, నేనేం చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అయితే మునగాకు పొడి చేసే విధానం అయితే చెప్తున్నాను, నేను ఎలా చేస్తాను అని. నేనైతే నువ్వులు, ఇంకా ధనియాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, కొంచెం మెంతులు, జీలకర్ర, ఆవాలు అవి తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, కొంచెం మెంతులు, ఎక్కువ వేసుకోకండి. అవైతే ఆయిల్ పెట్టుకునేసి బాండట్లో అవైతే వేసేసుకున్నాను ఫస్ట్. అవి కొంచెం మరీ హైలో పెట్టకూడదు, సన్నగానే పెట్టుకోవాలి మంట. అవి వేగాక మిరపకాయలు అయితే వేసేసాను. నేనైతే కొలతలు కాదు, మీకు ఎంత టేస్ట్కి సరిపోద్ది తెలిసే ఉంటుంది కదా, అలానే వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఈ మిరపకాయలు ఇవన్నీ కొలతగా అయితే చెప్పట్లేదు. మిరపకాయలు వేసేసుకున్నాక అవి బాగా వేయించుకోవాలి, మరీ నల్లగా కాకుండా మరీ పచ్చిగా కాకుండా. తర్వాత అంటే ఈ నువ్వులు ఊరికనే వేగిపోతాయి, సన్నవి కదా, అందుకని ఇంకా తీస్తామనంగా నువ్వులైతే వేసాను, తెల్ల నువ్వులు. నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు అనుకుంటా, కానీ నేను ఎప్పుడు వేయలేదు. ఇట్లాంటి రెసిపీస్లో అంతా నేను తెల్ల నువ్వులే వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా అయితే అన్నీ వేగిపోయాయి. మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఒక చేత్తో ఫోను, ఒక చేత్తో అవన్నీ వేసుకోవాలి కదా, అందుకే కొంచెం ఇబ్బంది. తర్వాత మళ్ళీ కొంచెం అదే బాండల్లో శుభ్రంగా తీసేసుకున్నాక అదే బాండల్లో మళ్ళీ ఆయిల్ కొంచెం వేసుకోవాలి, కొంచెం కొంచెమే, 2-3 స్పూన్లు అంతే. ఇప్పుడైతే మినప్పప్పు, పచ్చెనగపప్పు ఈ రెండు కలిపి దోరగా వేయించుకోవాలి బాగా. ఇది కొంచెం లేట్ అవుద్ది ప్రాసెస్, ఎందుకంటే కొంచెం హార్డ్గా ఉంటాయి కదా. అదీగాక హైలో పెట్టకూడదు, సిమ్లో పెట్టి కొంచెం బాగా వేయించుకోవాలి. బాగా వేగిపోయాక, అయ్యో ఈసారి అయితే నాకు చాలా ఇబ్బంది అయింది ఫ్రెండ్స్ మిక్సీలో వేసుకోవడం. చూడండి అవే సరిపోయాయి మిక్సీకి. ఇంకా నేను ఇవన్నీ ఆడని ఫస్ట్ అవి వేసేసుకున్నాను పొడి, కొంచెం ఉప్పు వేసుకున్నాను. చూసారు కదా, పింక్ సాల్ట్, రాక్ సాల్ట్ అది అయితే వేసుకున్నాను. అవి మెత్తగా పొడి అయిపోయాక, మెత్తగా కూడా కాలేదు, కొంచెం కొంచెం పలుకులుగా అయిపోయాక తీసాను. తీసేసి ఇవి కూడా వేసేద్దాం అనుకుంటే ఆహా అస్సలు చాలలేదు, లోడ్ ఎక్కువైపోయింది. సరే అవి తీసి ఒక తట్టలో వేసేసుకొని ఇవైతే పచ్చెనగపప్పు మినపప్పు వేయించుకునే దాంట్లోని కొంచెం చింతపండు, కొంతమంది చింతపండు వేసుకోరు, నేనైతే కరివేపాకు పొడి, మునగాకు పొడి, ఏ పొడిలో అయినా సరే చింతపండు అయితే వేస్తాను. ఎందుకంటే ఉప్పు, కారం, పులుపు అన్నీ ఉంటేనే కదా సమపాలలో బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్గా, అందుకని చింతపండు కూడా వేస్తాను నేను. మళ్ళీ అవన్నీ తీసి జార్లోకి అయితే వేసేసుకున్నాను.
మళ్ళీ అది చల్లారాక మళ్ళీ మిక్సీకి పట్టుకున్నాను అనమాట. చాలా విసిగిచ్చింది ఈసారి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ చేశానన్నమాట. అందుకు కొంచెం అయితే అన్నీ కలిపి వేసేయచ్చు మిక్సీ జార్లో, కానీ అలా వీలు కాలేదు. మళ్ళీ అదే బాండల్లో కొంచెం ఆయిల్ వేసుకొని 2 స్పూన్లు మునగాకు రాత్రే నేను కడిగి ఆరబెట్టేసుకున్నాను ఫ్రెండ్స్ ఫ్యాన్ కింద. మునగాకు ఫ్రై చేసేసుకోవాలి, బాగా వేయించేసుకోవాలి. మరి హైలో అయితే పెట్టకూడదు, మరీ మాడిపోకూడదు, మరీ పచ్చిగా ఉండకూడదు అనమాట. అంతే, బాగా వేయించుకునేసాక ఇది కూడా మిక్సీకి వేసేసుకోవాలి చల్లారాక. చిన్నుల్లిపాయలు అయితే కొన్ని ఒలిసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే వలవలేదనుకోండి, అలాగే వేసేసాను. లాస్ట్లో అదొక్కటి సపరేట్గా వేసి కలుపుకున్నాను. చెప్పాను కదా లోడ్ ఎక్కువైపోయిందని, అన్నీ కలిపి కలిపి మిక్సీకి వేసుకునేది, మళ్ళీ తాంబూలం తట్టలో వేసేసుకొని అన్నీ ఒకసారి కలిపేసుకొని, అయ్యో ఇంకా ఇది జల్లెడ కూడా పెట్టుకున్నాను నేను, మెత్తగా పౌడర్ లాగా ఉండాలని. మా వారికి కొంచెం పలుకులు ఉన్నా కూడా పౌడర్ లాగా లేదు ఇది మెత్తగా ఇట్లుంటే ఎట్లా అంటారు, అందుకని మళ్ళీ అలా చేస్తాను అనమాట. మునగ.